Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి, ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two seventy rupees first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two sixty rupees first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Two eighty rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.